హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న మార్నింగ్ అనమాట. అంటే మండే రోజు మార్నింగ్ వ్లాగ్. మార్నింగ్ నుండి నైట్ వరకు కూడా వ్లాగ్ అనేది కంటిన్యూగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మార్నింగ్ అయితే నేనైతే లేచేసి ఇదిగోండి రైస్ అయితే కడిగి పెట్టేస్తాను. తర్వాత కాలీఫ్లవర్ అయితే కట్ చేసి పెట్టాను అనమాట. ఈరోజు అయితే స్పెషల్ కాలీఫ్లవర్ ఫ్రై అనమాట. నాకైతే చాలా చాలా ఇష్టం. అండ్ కాలీఫ్లవర్ అనగానే నాకైతే ఒకటి గుర్తుకొస్తుందండి. ఏంటి అంటే డిగ్రీలో మా ఫ్రెండ్ అనమాట. మా ఫ్రెండ్ మేము చదివింది కలిసి చదివింది మాత్రం 1 ఇయరే, కానీ ఇప్పటికీ కూడా మా ఫ్రెండ్షిప్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. అంటే అంత అంత మంచిగా ఉంటాం అనమాట ఫ్రెండ్స్ అయితే. ఇంతకీ మా ఫ్రెండ్ టాపిక్ ఎందుకు వచ్చింది అంటే కాలీఫ్లవర్ అనగానే తనే గుర్తుకొస్తుంది నాకు, ఎందుకో తెలియదు. ఎందుకు అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో తను ఎప్పుడైనా కర్రీ తెచ్చింది అంటే ఎక్కువగా కాలీఫ్లవర్ ఫ్రై అనమాట. ఇంకా కాలీఫ్లవర్ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టము. మళ్ళీ ఎవరు తెచ్చినా కూడా అంత టేస్టీగా అనిపించదు, కానీ మా ఫ్రెండ్ తెచ్చింది చాలా చాలా టేస్టీగా ఉంటది. అది కూడా ఫ్రై అనమాట, కర్రీ కాదు, కర్రీ లాగా కాకుండా సూప్ లాగా కాకుండా ఫ్రై. నేను చాలా సార్లు నా కోసం కూడా ఒక 2-3 టైమ్స్ తెచ్చిన రోజులు కూడా ఉన్నాయన్నమాట నాకు ఇష్టమని. వాళ్ళది ఏంటంటే మేము డిగ్రీలో చదివినప్పుడు మేమేమో నాన్ లోకల్స్ అనమాట. అంటే మేము వేరే ఊరికి వెళ్ళి చదువుకోవాలి, మా ఊరికి కొంచెం దూరము. ఇంకా వాళ్ళది ఏంటంటే లోకల్ అనమాట. వాళ్ళు మధ్యాహ్నం వెళ్ళి లంచ్ టైంలో లంచ్ తినేసి మళ్ళీ కాలేజ్కి వచ్చేవాళ్ళు. మేమేంటంటే మార్నింగ్ బస్కి వస్తే మళ్ళీ మేము సాయంత్రం కాలేజ్ అయిపోగానే మేము మళ్ళీ బస్కి వెళ్ళాలన్నమాట. అంటే మధ్యాహ్నం లంచ్ టైం మేము బాక్స్ తెచ్చుకొని తినేసి ఇంకా కాలేజీలోనే ఉండేవాళ్ళము. వీళ్ళేమో ఇంటికి వెళ్ళి తినేసి వచ్చేవాళ్ళు డిగ్రీలో. ఇంకా అయితే తను ఇంటికి వెళ్ళి తినేసి వచ్చేది. అలాంటిది కూడా ఒక్కొక్కసారి నన్ను ఇన్వైట్ చేసేది కాలీఫ్లవర్ వండిన ప్రతిసారి. లేదంటే ఇంకా తనైనా బాక్స్ లో పెట్టి తీసుకొచ్చేది అనమాట, ఈరోజు కాలీఫ్లవర్ ఫ్రై చేసింది మమ్మీ అని చెప్పేసి. అలా నాకు చాలా ఫేవరెట్ అయిపోయింది అనమాట. అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు ఒక ఎన్ని అంటే దాదాపు 15 ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. 15 ఇయర్స్ నుండి కూడా నేను ట్రై చేస్తూనే ఉన్నాను same to same cauliflower fry రావాలి అని. ఇంతవరకు కూడా అలా సేమ్ చేయలేకపోయాను నేను. ఇప్పటికీ కూడా మా ఫ్రెండ్తో ఫోన్లో అంటూ ఉంటాను అనమాట, ఎన్నిసార్లు ట్రై చేసినా నాకు అసలు రావట్లేదే అని. ఫ్రై చేస్తాను కానీ సేమ్ టు సేమ్ వాళ్ళ అది చేసిన అంటే వాళ్ళ మమ్మీ చేసిన లాగా సేమ్ రాదనమాట. తనకు కూడా వస్తుంది, ఎందుకంటే సేమ్ వాళ్ళ మమ్మీ దగ్గర నేర్చుకుంది కాబట్టి తనకు కూడా సేమ్ టు సేమ్ వస్తుంది ఇంచుమించు. కానీ నాకే అసలు రావట్లేదు. నాది ఫ్రై బాగానే ఉంటుంది కానీ అదొక రకంగా ఉంటుంది అనమాట. ఇంకా అప్పటికి ఇప్పటికీ నాకు కాలీఫ్లవర్ అంటేనే ఇంకా మా ఫ్రెండే గుర్తుకొస్తుంది అనమాట. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో, డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఒక ఇయరే చదివేది నాతోని. డిగ్రీ సెకండ్ ఇయర్లో మ్యారేజ్ అయిపోయింది. ఇంకా అలా కాబట్టి ఇప్పుడైతే ఎందుకో గుర్తుకొచ్చేసింది. ఇంకా నాకు అందుకని ఈరోజు మళ్ళీ చాలా రోజుల తర్వాత ఫ్రై అయితే చేసుకుంటున్నాను చాలా ఇష్టంగా. కానీ ఈ రోజు కూడా నేను అనుకున్నట్టు వస్తుందో రాదో తెలియదు, చూడాలి. ఇంకా కాలీఫ్లవర్ అయితే కడిగేసి పక్కన పెట్టుకున్నాను. అయితే కొంచెం వేడి నీళ్ళల్లో కడిగి పెట్టుకుంటే బాగుంటది. నేనైతే ఇప్పుడైతే చల్లటి నీళ్ళనే కడిగి పెట్టాను. ఎప్పుడైనా కూడా వేడి నీళ్ళలో కడిగి పెట్టుకుంటాను. ఇప్పుడైతే నిన్న సండే కదా, చాలా వరకు క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఆయిల్ డబ్బా కూడా క్లీన్ చేశాను. ఆయిల్ డబ్బాకు ఇప్పుడైతే ఆయిల్ డబ్బాలో అయితే నేను ఆయిల్ అయితే వేయాలి. ఇంకా అది ఆరిపోయింది అనమాట. ఆరిన తర్వాతనే వేయాలి, లేదంటే మళ్ళీ ఏమంటారు ఆయిల్ మనము బాండీలో వేయగానే చిటపటా అంటే అనమాట. అందుకని మొత్తము క్లీన్ అయిన తర్వాతనే, అంటే మొత్తం పొడి పొడిగా అయిన తర్వాతనే ఆయిల్ అనేది వేసుకోవాలి. అందుకనే నేను నిన్నటి వేయకుండా ఇప్పుడు వేస్తున్నాను ఆయిల్ అయితే దాంట్లో. ఇంకా ఆయిల్ పోసేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా నిన్న ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే, ఇన్సిడెంట్ అంటే ఏం లేదు, పాల ప్యాకెట్ మొన్న 2 డేస్ బ్యాక్ ఏమో తీసుకొచ్చారు పిల్లలు. అది నేను చూసుకోలేదు. లోపల ఫ్రిడ్జ్ లో లోపల కూరగాయల వెనకాల ఇక్కడ ఉండే, అది చూసుకోలేదు నేను. ఇంకా ఈరోజు చూసి ఆ ఆయిల్ ప్యాకెట్ ని చూద్దాం, ఒకవేళ కనీసం పన్నీర్ అయినా చేసుకుందాము, ఒకవేళ అంటే ఖరాబ్ అయిపోతే పన్నీర్ అయినా అవుతుంది కదా అని చెప్పేసి పొయ్యి మీద పెట్టేసి నేను ఏదో పని చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అది చిటపట చిటపట అని మొత్తం ఇల్లంతా చిల్లిందండి. ఆ పాల ప్యాకెట్ అంటే పొయ్యి మీద పెట్టిన పాలు మొత్తం ఇల్లంతా అంటే పాలు వేస్ట్ అయిపోయినాయి. పాలు వేస్ట్ అయితే అయిపోయినాయి, ఎందుకంటే అవి వేస్ట్ అయితే అని అనుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ అవి 2-3 డేస్ బ్యాక్ తెచ్చిన పాలు అనమాట. 2 డేస్ ఏమైంది అనుకుంటా, ఎందుకంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. అయినా ఒకసారి ట్రై చేద్దామని చూసాను, కానీ మొత్తం ఇల్లంతా చిల్లిపోయింది. ఇంకా ఇంకొకసారి ఇలాంటి పొరపాటు చేయొద్దు అనుకున్నాను. దానివల్ల నేను మళ్ళీ అదంతా క్లీన్ చేసుకోవడానికి నాకు చాలా టైం పట్టేసింది. ఇంకా మా వారేమో నా మీద అరిసేసారనమాట, ఏంటి అసలు చూసుకోవా, అది పడేయమని చెప్పేస్తే మళ్ళీ ఎందుకు దాన్ని స్టవ్ పైన పెట్టేశావు అని చెప్పేసి. నేనేమో నా తల తిక్క అనమాట, ఏంటంటే సైలెంట్ గా ఉండకుండా ఇంకొక పని పెంచుకుంటూ ఉంటాను అనమాట. ఒక పనితోనే అయ్యేది ఇంకో 10 పనులు పెంచుకుంటూ ఉంటాను. నా చేతులు అలా ఉంటాయి అనమాట ఒక్కొక్కసారి. ఇంకా అలా ఆ పని అంతా చేసుకుంటూ ఉన్నాను అనమాట. చాలాసేపు మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. కొంచెం టైమే పట్టింది. ఇంకా పిల్లలకి స్కూల్ టైం అవుతుంది అనుకున్నాను, కానీ జష్ అయితే స్కూల్కి వెళ్ళనున్నాడు. ఎందుకంటే సండే రోజు నుండి కూడా కొంచెం వాడికి ఫీవర్గా ఉంది, ఇంకా స్కూల్కి వెళ్ళను అన్నాడు. సరే అని చెప్పేసి ఇంకా బలవంతంగా స్కూల్కి పంపిస్తే మళ్ళీ ఫీవర్ ఎక్కువ అయిపోతే ఎట్లా అని చెప్పేసి ఇంకా ఉండమని చెప్పేసి అన్నారనమాట వాళ్ళ డాడీ. ఇంకా అందుకనే ఉన్నారు. ఇంకా చిన్నోడికి మా వారికి అయితే లంచ్ బాక్స్ అయితే పెట్టాలి. మొత్తానికైతే కర్రీ ఉన్న రైస్ అయితే అయిపోవచ్చింది. ఇంకా టమాటాలు అయితే వేద్దామని పక్కన పెట్టాను, కానీ ఇంకా టమాటాలు అయితే వేయడం ఇష్టం లేదు నాకు, అందుకని కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తాను అనమాట.
ఇంకా ఈరోజు చట్నీ అంటే నేను ఆల్రెడీ ఇడ్లీ పిండికి దోశ పిండికి అంతా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, కానీ మా పిల్లలు అయితే వద్దంటున్నారు అనమాట. ఇంకా నిన్న నైట్ మనం సండే రోజు చేసిన బోటి కర్రీ ఉంది కదా, ఇంకా అదే చిన్నోడున్న మా ఆయన తిని వెళ్తాము అన్నారు. ఇంకా జస్ట్ అయితే అసలు ఏమి తినట్లేదు. ఇంకా నేనంటారా, నేను ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. అందుకనే ఇంకా దోశలు ఏమి వేయలేదు. ఆల్రెడీ వడకి దోశలకి పిండి ఆల్రెడీ ఫ్రిడ్జ్ లో ఉన్నా కూడా ఇంకా ఏం చేయలేదు అనమాట. వాటి కర్రీ రైస్ చేసేస్తున్నాను. ఇంకా ఇలా ఒక్కొక్కసారి అన్నీ ఉన్నా కూడా చేయాలనిపించేది, ప్లస్ తినం కూడా. ఇన్ని రోజులేమో దోశలకి బియ్యం లేవు అని చెప్పేసి ఫీల్ అయ్యానా, ఇప్పుడేమో దోశల పిండి రెడీ ఉన్నా కూడా పిల్లలు వద్దంటున్నారు. అలా ఉంటదన్నమాట ఒక్కొక్కసారి. ఇంకా ఏం చేద్దాం, ఇప్పుడైతే కర్రీ అయితే వేస్తున్నాను, అదే ఆటోమేటిక్గా కింద పడిపోయింది. ఇంకా కాలీఫ్లవర్ అయితే 2-3 సార్లు కడిగేసి నీట్గా పక్కన పెట్టేశాను నీళ్ళు వచ్చేదాకా. నీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా చిన్నోడప్పటికీ అంటున్నాడు, మమ్మీ అయిందా కర్రీ అని చెప్పేసి. వాటికి బాక్స్ పెట్టేయాలి కదా, వాళ్ళ అన్నయ్య రావట్లేదు కాబట్టి ఇక వాళ్ళ డాడీ దింపేస్తారు స్కూల్ దగ్గర. ఇద్దరు ఉంటే మాత్రం ఇద్దరు కలిసి వెళ్తారు, లేదంటే ఒక్కరు ఉన్నారనుకోండి మా వారు దింపేసి వెళ్తూ ఉంటారు అనమాట ఒక్కొక్కసారి. అది కూడా లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి వెళ్తూ ఉంటారు. కొంచెం మాకు దగ్గరే కాబట్టి స్కూలు, ఒక 2-3 గల్లీల తర్వాత ఉంటుంది స్కూల్ అనమాట. అందుకని ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే పొయ్యి మీద వేసేసాను కదా. ఇంకా బట్టలు అయితే నిన్న ఆల్రెడీ చాలా వరకు పిండేసాను కదా, 2 టైమ్స్ ఏమో. అవన్నీ ఫోల్డ్ చేసేటివి ఉన్నాయి. ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేయాలి, కానీ టైం పట్టిద్ది వాటిని ఫోల్డ్ చేయడానికి. చూడాలి మరి సాయంత్రం వచ్చిన తర్వాత ఫోల్డ్ చేయాలా లేదంటే ఇప్పుడే ఫోల్డ్ చేయాలా అని చెప్పేసి పని ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూనే వెళ్ళిపోతున్నాను. ఇంకా ఇదిగోండి కాలీఫ్లవర్ ఫ్రై అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. అయితే కారం అయిపోయింది, కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసాను, కొంచెం కారం వేసాను అనమాట, అందుకే ఇలా ఉంది. మొత్తానికైతే ఫ్రై అయితే బాగుంది చూడ్డానికి, మరి తింటే టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో తెలియదు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫ్రై అయితే చేశాను అనమాట. కొన్ని కొన్ని ఫ్రైలు మా వారికి ఇష్టం ఉండదు, కానీ నాకు ఈ ఫ్రై అంటే చాలా ఇష్టం అని మా వారు కూడా ఇష్టంగా తింటారు. ఇంక ఇప్పుడు పిల్లలకైతే బాక్సులు అయితే పెట్టేసేయాలి. ఇదిగోండి మా వారికి మా చిన్నోడికి కూడా బాక్స్ పెట్టేశాను. వాళ్ళు అయితే వెళ్ళిపోయారు 8:30కి. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. ఇంకా జస్ట్ అయితే ఇంట్లోనే ఉన్నాడని చెప్పాను కదా, వాడైతే పడుకోనే ఉంటున్నాడు. అందుకని నేను ఇంకా వాడు ఏం తినట్లేదని చెప్పేసి కొంచెం కాలీఫ్లవర్తోనైతే రైస్ పెడుతున్నాను తినమని. ఎందుకంటే టాబ్లెట్ వేసుకోవాలి, మెడిసిన్ వేసుకోవాలి కదా, అందుకని ఇంకా 2 ముద్దలు తిన్న తర్వాత వేసుకుంటే బాగుంటది, లేదంటే ఇంకా మళ్ళీ నీరసంగా ఉంటాడు కదా. మళ్ళీ నేను షాప్కి వెళ్ళాలి 10కి, ఆ లోపు వీడిని కొంచెం అలా ఎనర్జీగా తయారు చేయాలన్నమాట. ఒక 1 అవర్ 2 అవర్స్లో ఎనర్జీగా ఏం తయారవడు, కానీ కొంచెం ఒక 2 ముద్దలు తినిపించి ఒక టాబ్లెట్ వేసామనుకోండి కొంచెం కవర్ అయింది అని చెప్పేసి ఇంకా అన్నం అయితే తినిపిస్తున్నాను అనమాట. వాడేమో 2 ముద్దలు తిని నాకు వద్దు మమ్మీ వద్దు మమ్మీ అంటున్నాడు. బలవంతంగా పెట్టాను రెండే రెండు ముద్దలు. ఇంకేం చేయాలని చెప్పేసి ఇంకా అదే ప్లేట్లో అన్నం ఉంది, ఇంకా దీన్ని పక్కన పెట్టేస్తే మళ్ళీ తర్వాత నాకు అస్సలు తినాలనిపించదు. ఇంకా అందుకని నేను కూడా తినేస్తున్నాను స్నానం చేయకముందే. ఈరోజు ఇంకా టిఫిన్ లేదు ఏం లేదు, ఇంకా ఇదే కర్రీతో తినేస్తున్నాను. ఇంకా నాకు ఇష్టమైన కర్రీ కాబట్టి ఆకలి కూడా అనిపిస్తుంది. ఇంకా మొత్తానికైతే రెడీ అయిపోయాను షాప్కి. ఇదిగోండి అన్ని రెడీ చేసుకొని వెళ్తున్నాను. ఇంకా జస్సును కూడా రమ్మన్నాను, అక్కడికి వచ్చి పడుకునే రారా అంటే వస్తా అన్నాడు. ఇప్పుడు మొత్తానికైతే జస్సు రా అని చెప్పేసి పిలుస్తున్నాను. ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా వీలైతే సాయంత్రం వీడియో షూట్ చేస్తాను. ఇదిగోండి ఇంకా నేను నైట్ మళ్ళీ వీడియో షూట్ చేశాను అనమాట. అసలు మధ్యలో ఇంకా వీడియో షూట్ చేయలేదు. ఆల్రెడీ మీకు షార్ట్స్ లో చెప్పాను కదా, నా ఓవర్ పీకో మిషన్ కొంచెం పాడైపోయిందని చెప్పేసి. ఇంకా ఇప్పటికైతే ఈ బ్లౌజ్ అయితే ఒకటి కుట్టేసిన తర్వాత లాస్ట్ ఎండింగ్ లో వీడియో షూట్ చేశాను అనమాట. అంటే డే సాయంత్రం పూట వీడియో షూట్ చేశాను, ఇది మధ్యాహ్నం అంతా షూట్ చేయలేదు. ఇంకా అప్పుడైతే ఇంకా ఈ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత ఇంకా షాప్కి అయితే వెళ్దామని వెళ్తున్నాము. ఇంకా నేను మా వారైతే మిషన్ షాప్కి వెళ్ళాము, మిషన్ ఇచ్చేసాము. ఇచ్చేసి వచ్చేటప్పుడు రిమోట్స్ పగిలిపోయాయని చెప్పాం కదా, రిమోట్స్ అయితే కొందామని రిమోట్ షాప్కి అయితే వచ్చి రిమోట్స్ అయితే తీసుకుంటున్నాము. టీవీ రిమోట్స్ రెండు, ఒకటి డిష్ టీవీది అంటే స్టార్ ప్లేది, టాటా ప్లేది ప్లస్ టీవీది కూడా రెండు తీసుకున్నాము. రెండు పగిలిపోయినాయి అనమాట. ఇంక ఇవి తీసుకుని అయితే వెళ్తాము. మళ్ళీ 10:30కి అట్లా మళ్ళీ షాప్కి అయితే రావాలి, ఎందుకంటే అప్పటికి మిషన్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా వెళ్ళి వంట చేసి తిని మళ్ళీ మిషన్ కోసం అయితే రావాలి. రిపేర్కి అయితే ఇచ్చాము. ఇంకా ఒప్పుకొని చాలాసేపు బతిలాడితే ఒప్పుకున్నారనమాట. 10:30కి ఇస్తా అన్నారు. ఇంకా మళ్ళీ వెళ్ళాలన్నమాట మేమైతే 10:30కి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇదిగోండి మళ్ళీ ఇంట్లో పని మొదలు పెట్టేశాను అనమాట. ఇంకా అంట్లు కడగాలి, గిన్నెలు తోమాలి, ఇంకా వంట చేయాలి. వంట చేసి తిని మళ్ళీ మేము 9:30కి అట్లా ఫోన్ చేయమన్నాం, కానీ మరి షాప్ అతను ఎప్పుడు చేస్తారో తెలియదు. ఎందుకంటే అర్జెంటు శారీస్ ఉన్నాయని చెప్పాను కదా, అవి అయితే కుట్టాలి. వాటి కోసమే టెన్షన్ అనమాట నాకు. వేరే వాళ్ళకి ఇద్దాము అంటే చూడాలి. ఇంకా ఈ రోజు కాకపోతే రేపు మార్నింగ్ అయినా ఎవరికైనా ఇచ్చేసి మధ్యాహ్నం వరకు ఇవ్వమని చెప్పేసి అనాలి. అందుకని ఆలోచిస్తున్నాను. ఇంకా ఇప్పుడు వంట అయితే ఏం చేయలేదు. కర్రీ అయితే వచ్చేటప్పుడే పన్నీర్ కర్రీ అయితే తీసుకొచ్చాను. ఆ పన్నీర్ కర్రీతోనైతే ఇంకా తిందామని అనుకుంటున్నాము. అయితే ఇంకా కర్రీ రైస్ ఏం పెట్టాలి, ఇప్పుడు అవసరం లేదు, తినాలనిపించట్లేదు అని చెప్పేసి దోశలు అయితే వేస్తాను అన్నాను. ఇంకా పిల్లలు కూడా అదే అన్నారనమాట. రైస్ కొంచెం ఉంది మార్నింగ్ది, ఇంకా అది మా వారు చిన్నోడు అడ్జస్ట్ చేసుకుంటే ఇంకా నేను దోశలు వేసుకొని తింటాను అని ఫిక్స్ అయిపోయాను. పన్నీర్ కర్రీకి బాగుంటుంది టేస్ట్ దోశలకి అని చెప్పేసి. అయితే జస్సుకి చెప్తే జస్సు వెయ్యి మమ్మీ తింటాము అని అంటున్నాడు అనమాట. వాడికి కూడా చాలా ఇష్టము ఇలాంటిగా, అన్నం కంటే వేరే ఇంకేదైనా తింటా అంటాడు. అందుకని ఇప్పుడైతే మా ఒక ఎన్ని ఒక 10 అయితే నేను దోశలు అయితే వేస్తున్నాను, మనిషికి 2-3 లాగా. ఇంకా తినేసి పడుకుంటాం. కొంచెం రైస్ ఉంది, వాళ్ళకి అడ్జస్ట్ అవుతుంది. రైస్ మిగిలిపోద్ది కూడా, రైస్ తినరు ఇక. కానీ ఇంకా దోశలు అయితే వేస్తున్నాను వేడివేడిగా. సాయంత్రం పూట కూడా మేము ఇక దోశలు అయితే తింటున్నాం ఈరోజు. ఈరోజు ఇదే మాకు డిన్నర్. ఇంకా చూడండి, ఆ బౌల్లో అయితే రైస్ ఉంది, కర్రీ ఉంది, మళ్ళీ కర్రీ కొనుక్కొచ్చాను. ఇంకా మొత్తానికి ఈరోజు మా నైట్ డిన్నర్ ఇదే అనమాట, ఈరోజు దోశ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.